కోల్కతాలో మహిళా ట్రైనీ డాక్టర్ సంఘటనకు నిరసనగా ఐఎంఏ జాతీయ నిరసనలో భాగంగా హిందూపురం పట్టణంలో వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేస్తూ ఈ ఘటనకు పాల్పడిన దోషులను కఠినంగా శిక్షించాలంటూ వైద్యులు మరియు వైద్య సిబ్బందిపై హింసను ఆపండి అంటూ రక్షించే వారిని రక్షించండి అని నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. అనంతరం స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో మరియు వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో వైద్యులు ఫిర్యాదు చేశారు. ఈ కార్యక్రమంలో హిందూపురం ప్రాంతంలోని ప్రభుత్వ, ప్రైవేటు హాస్పిటల్ డాక్టర్లు, సిబ్బంది పాల్గొన్నారు.
ఈ నెల ఆగస్టు 9న కోల్కతాలోని ఆర్జీకర్ అనే మెడికల్ వైద్య కళాశాలలో హాస్పిటల్లో సెమినార్ హాల్లో ఒక రెండో సంవత్సరం పీజీ చదువుతున్న ఒక డాక్టర్ విద్యార్థిని ఘోరంగా హింసించి చెరిచి హత్య చేశారు. దీనికి బాధ్యులు ఎవరినైనా సరే ఎవరినైనా కఠినంగా శిక్షించాలని మేము కోరుకుంటున్నాం. హిందూపురం ఐఎంఏ తరఫున మేము కోరుకుంటున్నాం. ఈ ఇన్సిడెంట్కి సంఘీభావంగా ఈరోజు దేశవ్యాప్తంగా, దేశవ్యాప్తమే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా చాలా దేశాల్లో డాక్టర్స్ ప్రొటెస్ట్ చేశారు. దీనికి న్యాయం జరగాలి, ఇది సత్వరంగా న్యాయం జరగాలని కోరుకుంటున్నారు. సో నిందితుడు ఎంత పెద్దవాడైనా సరే వాళ్ళని ఉరి తీయాలని, ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేసి తొందరగా శిక్ష విధించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఒక లేడీ డాక్టర్కి రాత్రిపూట రక్షణ లేకపోతే మేమంతా డాక్టర్లను ఎలాగ పనిచేయగలము? లేడీ డాక్టర్స్ వాళ్ళ బాధ్యతలను ఎలాగ నిర్వర్తించగలరని నేను అడుగుతున్నాను. ఇంతమంది ఇప్పుడు మన హిందూపురంలో కూడా రాత్రిపూట డాక్టర్లు, లేడీ డాక్టర్స్ డ్యూటీ చేస్తున్నారు. ఎప్పుడు ఏ టైంలో ఏం జరుగుతుందో అని తెలియకోకుండా డ్యూటీ చేయాలంటే అది ఎవరి చేత కాదు. కనీసము డాక్టర్లకు రక్షణ కల్పించే బాధ్యత ప్రభుత్వానిది. ప్రభుత్వం రక్షణ కల్పించలేకపోతే మేము కూడా మా బాధ్యతలు సరిగా నిర్వర్తించలేము. రాత్రిపూట పేషెంట్లు ఎవరన్నా వచ్చినా కూడా మేము చూడలేము. ఇది మేమే కాదు, మొత్తం దేశవ్యాప్తంగా మేము ముక్తకంఠంతో అడుగుతున్నాము. ఎప్పటి నుంచో అడుగుతున్నాము రక్షణ కల్పించమని. ఇంతవరకు ఏ గవర్నమెంట్ సరిగ్గా రక్షణ కల్పించలేదు. ఒక అమ్మాయిని ఒంటరిగా దొరికిందని చెప్పేసి ఏదో కారణాల వల్ల ఆ అమ్మాయిని హింసించి నరకం అంటే ఇంత దారుణంగా ఉంటుందా అని చూపించి మళ్ళీ చంపడం అనేది అసలుకి మొత్తం మన సభ్య సమాజం తలదించుకోవాల్సిన పరిస్థితి. ఇలాంటి ఘటనలు మళ్ళీ చోటు చేసుకోకుండా గవర్నమెంట్ ఒక చట్టం తెచ్చి వెంటనే తొందరగా ఆ వ్యక్తిని ఎవరైతే ఆ క్రిమినల్ ఉన్నాడో వాళ్ళని గుర్తించి, అక్యూజ్ని గుర్తించి వాళ్ళకి శిక్ష విధించాలని మేము మా హిందూపురం ఐఎంఏ తరఫున కోరుతున్నాము.